You like తమ్ముడు? Do you like తమ్ముడు? బాగుండా తమ్ముడు? తమ్ముడు బాగుండా? ఆ? ఆ? ఏం తింటావు?
Hi, hello, welcome back to my channel. ఇదైతే లాస్ట్ ఇయర్ డెలివరీ టైంలో వీడియో అనమాట.
ఎవరు కొట్టలేదులే బిడ్డ నిన్ను. ఎవరు కొట్టిరు? యాపిల్ జ్యూసా? తాగు తాగు తాగు. పెద్దదైపోయింది కదా అప్పుడే. ఏమనలే నిన్ను చూసి? ఏమంటలేదా? ఆయన నాన్న అన్నదా?
నైనాకి అప్పుడు మాటలు వచ్చేవి కాదనమాట. ఒక్కరోజు వదిలిపెట్టినందుకే అది ఎంత మెచ్యూర్డ్గా బిహేవ్ చేసింది అనిపించింది అనమాట 2 డేస్ తర్వాత చూస్తే.
దా చూద్రా దా. ఏమన్నాడు?
Kusi, kusi. No, juice.
జ్యూసా? జ్యూస్ తాగుతున్నావా? తీయవే వాళ్ళిద్దరిది. ఎవరు? అమ్మని పొడుగు నాన్న, పొడుగు తమ్ముడు. ఏమండే మళ్ళీ అయ్యో ఇక్కడ నుంచి వచ్చి తీయాల్సిందే. మళ్ళీ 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 ఎట్లా అవుతుంది చూడు. అది ఇప్పేయాలా? అయిపోయి అయిపోయి.
అదే అదే.
వేడైంది నా దానికి కూడా. అయ్యో వాడు చలి పెట్టిందే. ఫోటో దిగు, ఫోటో దిగుతావా? నువ్వు కూర్చో, ఆడ కూర్చో, తమ్ముడిని కూర్చో, మీద కూర్చోబెడతా. అయ్యా మళ్ళీ పెట్టు. అయ్యో చల్లగా ఉన్నాయి అంటున్నా అంతే. ఏమంటుండు తమ్ముడు? ఆపి మళ్ళీ.
Baby, this it. Come on. Bingo.
No.
Sleeping now. Amma.
Yeah, okay బాబాయ్. పెట్టాడు పా పోదాం. పోదాం.
ఏమన్నా
ఎన్నిసార్లు తాకిందా? Okay, sorry sorry sorry.
దెబ్బ తాకిందా?
Hello Sindhu, లో దాని మీద కూర్చోబెట్టినాము. ఓకే, ఎంజాయ్ చేస్తుంది.
అసలు ఈ వీడియో చూస్తుంటే ఎంత హ్యాపీగా అనిపించిందో మాటల్లో చెప్పలేనమాట. దాని ముసి ముసి నవ్వులు, తమ్ముడిని చూసి ఎంత క్యూట్గా అనిపించిందో, కళ్ళల్లో నీళ్ళు వచ్చేసాయి అనమాట ఈ వీడియో చూస్తుంటే. ఇంకా ఈ వీడియో లైఫ్ లాంగ్ వీళ్ళకి గుర్తుండిపోతుంది కదా. అది వాళ్ళ తమ్ముడిని చూసి అప్పుడు మాటలు వచ్చాయి కదనమాట. క్యూట్ క్యూట్గా ఉండేది, బాగా చిన్న చిన్న మాటలు మాట్లాడేది అనమాట. వాళ్ళ తమ్ముడిని చూసి ముసి ముసి నవ్వులు నవ్వుకుంటుందనమాట బాగా అయితే హాస్పిటల్లో. ఇంకా పోదాం పా అనగానే లేచి వచ్చేసింది అనమాట. దానికి అప్పటికే అంత మెచ్యూరిటీ వచ్చింది చూడండి.
ఆ?
అనుకొని
టైం అయిందా? ఏడుకోతావు? అమ్మకు ఒకసారి కిస్ ఇయ్యవా? అమ్మకు ఒకసారి ఉమ్మ ఇయ్యవా?
పోయి కిస్ ఇస్తావా మాకి?
ఇస్తుందంట.
Miss you.
Bye, miss you.
Mommy.
వస్తా 2 రోజులల్లా, ఉండు మంచిగా, సతాయించకు.
తమ్ముడికి బాయ్ చెప్ప. తమ్ముడు బాయ్.
Bye.
తమ్ముడు miss you.
అమ్మనే ఎంత ముద్దుగా వెళ్ళిపోతున్నావే తల్లి. నాన్న ఎంత ముద్దుగా, ఎంత మెచ్యూర్గా అయింది అది ఒక్కరోజుకే.
Sleeping. Sleeping.
Time అయింది పా అంట. బాయ్ బాయ్, జాగ్రత్త జాగ్రత్త.
Bye.
మిస్ you అమ్మా.
Bye.
Bye తల్లి,
అమ్మా
Bye.
Miss you.
bye నాన్న.
Nana.
పెట్టాడు. బాయ్ నాన్న, బాయ్ నాన్న.
మొన్నే.
బాయ్ నాన్న, బాయ్ నాన్న. మళ్ళీ చెప్పు, బాయ్ అమ్మ.
Bye.
అమ్మ, బాయ్ నాన్న, బాయ్ నాన్న, బాయ్ తమ్ముడు.
Bye.
మళ్ళీ.
బాయ్ అమ్మా, miss you, miss you.
Bye.
Bye, I Love you.
Take care.
Mommy loves you, mommy loves you. Okay, bye.
Take care, say take care. Take care అమ్మా.
అయ్యో. మనే బాయ్.
Bye.
ఇది కొంచెం ఇటు వేస్తావా?
ఇదైతే హాస్పిటల్ రూమ్లో నుంచి వ్యూ అనమాట. సిటీ వ్యూ, ఎస్ఎఫ్ఓ డౌన్ టౌన్లో అనమాట. ఇదైతే మంచిగా కనిపిస్తుంది అనమాట రియల్గా చూస్తే, వీడియోలో అంతేం లేదనమాట.
All set for first bath అనమాట. ఫస్ట్ బాత్కి రెడీ అయింది మొత్తము. ఆమె వచ్చి చేయిస్తుందంట నర్సు. సో అక్కడ టబ్ ఉంది, మేబీ ఆ సింక్ దగ్గర చేయిస్తుందో ఎక్కడ చేయిస్తుందో చూడాలా. అబ్బా, చేయించాక ఇక్కడ అనమాట.
నిన్న చూడు వీడు ఎట్లా చేస్తాడు. నువ్వు చెప్పింది చాలా ఉంది లేవే, ఏమో నీ నాటకాలు అనుకుంటున్నా.
మొహమే కనిపిస్తుంది. అమ్మ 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 అమ్మ, అయిపోయింది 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 అయిపోయింది. అమ్మ అమ్మ అమ్మ.
నీకు అనిపిస్తుంది.
కదా, నిన్ననే అయినా కూడా మనకి ఎన్ని రోజులు అయినట్టుంది కదా.
ఇందాకేమో నువ్వు.
సెకండ్ డే డిన్నర్ అనమాట. చాక్లెట్ కేక్ అంట. నేను తినచ్చా తినద్దా? ఇది ఒక బన్ను, గ్రేప్స్, అలా మీద chicken thigh, black beans and rice అంట, pineapple salsa and roasted cauliflower అట. ఇదేదో సాలాడు, మిల్క్ అగైన్. సో ఇది డిన్నరు. సేమ్ పార్ట్నర్కి కూడా సేమ్ అనమాట, తీసుకురావడానికి పోయింది.
సౌండ్ ఎంత ఉందో చూడు ఫస్ట్. కట్ చేసినావా?
I think he just peed again.
పుట్టినాక ఒక బాడీకి ఎంతమంది అయితే స్పెషలిస్టులు ఉంటారో అంతమంది వచ్చి అన్ని రకాల టెస్టులు చేస్తారనమాట. ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు, ఒక కంటిన్యూస్గా వస్తూనే ఉంటారు అనమాట. ఐస్ అని, ఇయర్స్ అని, ఫీవర్ చెక్ చేసేవాళ్ళు, వెయిట్ చెక్ చేసేవాళ్ళు, బ్లడ్ టెస్ట్ చేసేవాళ్ళు, ఇట్లా చాలామంది వచ్చి చెక్ చేస్తారనమాట. అట్లా వాడిని టేక్ కేర్ చేస్తూ ఉంటారు అనమాట ఆ రోజంతా కూడా. ఇంకా ఇక్కడ బ్రేక్ఫాస్ట్ కూడా వచ్చేసింది.
It's cold. Is it okay if I hold him for the test?
Yeah.
I can come back and try again when baby's sleeping, so he's a little bit more.
అయ్యో,
అవన్నీ కిందకి వస్తున్నాయి.
ఎక్కడ పెట్టినావురా మొహము? Lunch for the day: soup, fruits, veggie burger, quinoa, milk, protein, vanilla pudding.
Sorry sorry.
నువ్వేం చేస్తున్నావు చూస్తున్నా.
అసలైంది క్యాప్చర్ చేసినావు అక్క నువ్వు.
ఇట్లా పిలుస్తుండు నిన్ను, దా దా నానా అని. అగా, thank you. Dinner day 3, broccoli with some chicken, chia pudding, pudding or pudding, I don't know. Vanilla bean, maybe it's like ఏంటిది రానా ఇది కర్డా?
అవునా?
క్రీమ్ అంటాను.
ఇదైతే డే 3 అనమాట. అంటే 5 డేస్ ఉన్నాము హాస్పిటల్లో. డే 3 రోజు రికార్డ్ చేసిన బిట్స్ అనమాట ఇవి. డే 3 రోజు ఇలా ఉన్నాడు మా బుడ్డోడు.
Back. I like to get everything done all at once so you guys could get some sleep.
4 అవుతుంది టైము, పండుకుంటలేడు సార్. డే 3. అదే ఫస్ట్ బాత్ అనమాట హాస్పిటల్లో. హాయిగా ఉంది, పడుకుందామంటే సార్ పడుకోనియట్లేదు అనమాట. వేడవుతుంది బాగా. నిన్న నైట్ బాగా పడుకున్నాడు, ఈరోజు మళ్ళీ సతాయిస్తాడు. ఆల్రెడీ వాడిది అయిపోయింది నాప్. 4 అవుతుంది.
Like me? That's good. No cry, huh?
అదేందో ఏడుస్తలేడు వాడు.
Oh, no video, ma'am.
స్టార్టింగ్ డేస్ అయితే అసలు నిద్రపోయేవాడు కాదనమాట. అందుకనే అట్లా పెట్టేసి వెళ్ళింది నర్సు. అట్లా అంటే స్లోప్గా పెడితే పడుకుంటాడు అని చెప్పి. ఇంటికి వచ్చాక కూడా 3 మంత్స్ వరకు చుక్కలు చూపించాడు అనమాట, పడుకోకపోయేది. మార్నింగ్ టైంలో అట్లా నిద్రపోతున్నాం అనమాట మేము.
ఆహా, అది road side just loading parking అది పెట్టా ఎప్పుడైనా.
పెట్టు, వాడు పెట్టు.
Tillu Tillu. Day 5 చూసుకున్నాడు చూసుకున్నాడు. అబ్బో ఏడుపులు వచ్చినాయి.
ఎత్తుకుంటుందా?
వాడి వాయిస్ అలాగే పెట్టేస్తున్నాను. అంటే చిన్న కుక్క పిల్ల సౌండ్ చేసినట్టుగా ఉందన్నమాట, క్యూట్ క్యూట్గా. ముందులో ఎప్పుడైనా చూసుకోవచ్చులే అని.
Hi, we are going to home. వీడు పుట్టి 5 days అయిందనమాట. ఈరోజు డిశ్చార్జ్ అవుతున్నాము. వాళ్ళ డాడీ ఏమో లగేజ్ కార్లో పెట్టి కారు ముందుకు తీసుకురావడానికి వెళ్ళారనమాట. సో మేమేమో వీల్ చైర్ చెప్తే వస్తుంది అనమాట, తీసుకొస్తారు. సో దాంట్లో వెళ్తామన్నమాట మేమిద్దరం. సతాయిస్తున్నాడు.
సతాయిస్తున్నాడు బాగా. వాళ్ళ డాడీ కిందికి వెళ్ళినాక ఏడుస్తూ ఉన్నాడు. స్లీపింగ్ మోడ్లో ఉన్నాడు అనమాట. ఇప్పుడు నిద్ర వస్తుంది, చాలాసేపు అయింది లేచి. చూద్దాం వాళ్ళ డాడీ వచ్చేది ఎప్పుడో, మేము వెళ్ళేది ఎప్పుడో. ఆల్మోస్ట్ ఓకే అంతా, కాకపోతే ఇంకా కొంచెం పెయిన్స్ ఉన్నాయన్నమాట. సో చూడాలి ఇంటికి వెళ్ళినాక ఎట్లా మేనేజ్ చేసుకోవాలో. విత్ నైనా కూడా ఉంటుంది కదా, నైనా కూడా ఈరోజు వస్తుంది అనమాట. రికార్డ్ చేస్తాను ఇంటికి వెళ్ళినాక, ఎలా ఫీల్ అవుతుందో ఏందో అని చూపిస్తాను మీకు, చూడండి. ఓకేనా? You're going to meet your sister, you're going to meet అక్క. అక్క వేర్ is అక్క? అక్క ఏది? అక్కతో టార్చర్ ఉంటుంది బిడ్డ నీకు. అదనమాట.
I stopped an IV in 54.
All set అనమాట, all set, ready, all ready to go.